నమస్తే. చాలామందికి రజస్వల అంటే మెచ్యూర్ అయిన తర్వాత టీనేజ్ ఏజ్ నుంచి ఒక సంవత్సరం పాటు వరకు, అంటే మెచ్యూర్ అయిన సంవత్సరం పాటు వరకు చాలామందికి పీరియడ్స్ అనేవి సరిగా రావు. కంప్లైంట్ చెప్తూనే ఉంటారు. టీనేజ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇప్పుడు థర్టీ ప్లస్ నుంచి ఎవరు కంప్లైంట్స్, ప్రతి ఒక్క మహిళలో ఎవరో ఒకళ్ళు కంప్లైంట్స్ చెప్తూనే ఉంటారు. అసలు నూటికి సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఇటువంటి మాకు నెలసరి సరిగా రావట్లేదు, మేము ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, మేము ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, లేకపోతే మాకు దానికి సంబంధించిన రెమెడీస్ ఏమైనా చెప్పగలరా అని చెప్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు రజస్వల అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు వరకు అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి, అది కామన్, క్వైట్ కామన్ అనమాట. ఎందుకు అని అంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే హార్మోన్స్ అప్పుడే కొంచెం స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇన్బ్యాలెన్స్, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది, ఫుడ్ సరిగైన ఫుడ్ వాళ్ళకి అంటే పోషకాహారం ఉన్న విలువలు సరిగా తీసుకోకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మంత్ కనిపిస్తుంది, తర్వాత నెక్స్ట్ మంత్ అనేది కొంతమందికి ఫిఫ్టీన్ డేస్కే వస్తుంది, ఇంకొంతమందికి ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత two months, three months, four మంత్స్కి అయ్యే వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళని లైట్గా తీసుకోవచ్చు, ఎందుకంటే మెచ్యూర్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ వరకు ఏంటి అని అంటే సక్రమంగా అనేది ఉండదు ఆ ఋతుక్రమం అనేది. తర్వాత వన్ ఇయర్ దగ్గర నుంచి హార్మోన్స్ కొంచెం క్రమంగా ఉండి ఫుడ్ వాల్యూస్ పెంచుకొని రైట్గా కరెక్ట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే అసలు మాకు టీనేజ్ నుంచే పిల్లలు స్టార్ట్ చేస్తారు, మాకు వన్ వన్ ఇయర్ తర్వాత కూడా మాకు కరెక్ట్గానే వస్తున్నాయి, తర్వాత మాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, మాకు సరిగా రావట్లేదు అని థర్టీ ప్లస్ వాళ్ళు చెప్తున్నారు, ఫార్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ప్రతి ఒక్క మహిళకి ఈ టీనేజ్ దగ్గర నుంచి ఈ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. అది ఎందుకు అని రీజన్స్ చాలా ఉంటాయండి. ఇందులో ఇందులో ఒక ఫోర్ టు ఫైవ్ పాయింట్స్ తీసుకుంటే, ఫస్ట్ మాకు నెలసరి సరిగా రావట్లేదు అన్న వాళ్ళు ఫస్ట్ ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే, నెంబర్ వన్, మనం వెయిట్ గెయిన్ అవుతున్నామా, బరువు పెరుగుతున్నామా. బరువు పెరిగిన వాళ్ళకి ఏంటంటే నెలసరి సరిగా రాదండి. అందుకని వాళ్ళు ఏంటంటే బరువు తగ్గించుకోవాలి. బరువు తగ్గించుకుంటే నెలసరి కరెక్ట్గా వస్తుంది. సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే వీళ్ళకి థైరాయిడ్ కంప్లైంట్ ఏమైనా ఉందా. థైరాయిడ్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకి కూడా ఏంటి అని అంటే ఈ ప్రాబ్లం అనేది నెలసరి సరిగా రాదు, రెండు నెలలకి మూడు నెలలకి అట్లా వస్తూనే ఉంటుంది. నెంబర్ థర్డ్ ఏంటి అని అంటే కొంతమందికి ఏంటంటే ఫుడ్ సరిగా తీసుకోరు, అంటే సరైన ఫుడ్ హ్యాబిట్స్ లేని వాళ్ళకి కూడా సరిగా సరైన నెలసరి క్రమం అనేది ఏంటంటే టూ మంత్స్కి, త్రీ మంత్స్కి, కొంతమందికి సిక్స్ మంత్స్కి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఇంకొంతమందికి ఏంటంటే రక్తహీనత అంటే హెచ్బి పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి హార్మోన్స్ సరిగా ఉండక వాళ్ళకు కూడా ఇటువంటి కంప్లైంట్ అనేది నెలసరి సరిగా రాదు. నెంబర్ ఫోర్త్ ఏంటి అని అంటే కొంతమందికి పీసీఓడి. పీసీఓడి అని అంటే పాలిసిస్టిక్ ఓవరిన్ డిసీజ్ అని అంటారు. ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే ఇప్పుడు మన గర్భాశయం ఉంటుంది. ఆ గర్భాశయంలో ఫెలోపియన్ ట్యూబ్స్ రెండు అండాశయాలు ఉంటాయి, అటు సైడు ఇటు సైడు. ఆ అండాశయాల్లోకి ఏంటంటే నెలకి ఒక అండం అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అదేంటంటే ఆ అండం రిలీజ్ అయ్యే టైంలో హార్మోన్స్కి సరిగా హార్మోన్స్ మీద ప్రభావితం చూపించి ఆ హార్మోన్స్ నుంచి అండం సరిగా రిలీజ్ అవ్వక దాంట్లో నీటి బుడగలు అనేవి, అంటే సిస్ట్ అంటేనే నీటి బుడగలు అనమాట, చిన్న చిన్న నీటి కణితులు ఫామ్ అయ్యి ఆ సరైన హార్మోన్స్ని రిలీజ్ చేయకుండా అట్లా ప్రభావితం దాని మీద ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. అలా సిస్ట్ పీసీఓడి కంప్లైంట్ ఉన్న వాళ్ళకు కూడా ఏంటి అంటే నెలసరి సరిగా రాదు. ఇది ఇది కూడా ఒక కాజ్ ఉంటుందన్నమాట. ఇట్లా మనము ఇటువంటివి సరైన చూసుకొని ట్రీట్మెంట్ మనం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పీరియడ్స్ రావట్లేదు, అమ్మాయి మెచ్యూర్ అయిపోయింది, ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అయింది, ఇంతవరకు నెలసరి సరిగా రాలేదు అని చెప్పేసి ఏంటంటే వెంటనే ఏంటంటే ఆ చిన్న పిల్లలు సైతం, అంటే ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుంచే అవుతున్నారు కదండి, ఇప్పుడు ఆ చిన్న పిల్లలు సైతం ఏంటంటే వెంటనే మన హాస్పిటల్లో డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని అంటారు. కానీ అంత చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. నెలసరి రాకపోయినంత మాత్రాన ఏంటి అంటే వెంటనే డాక్టర్ దగ్గరికి హడావుడిగా తీసుకెళ్ళి వాళ్ళ మీద ఏవో రుద్ది వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే మనం ఈ చిన్నపాటి మనం ఏంటి లావుగా వెయిట్ ఎక్కువ అయ్యామా, లేకపోతే కనుక మనకు థైరాయిడ్ కంప్లైంట్ ఉందా, లేకపోతే మనకి ఏమైనా ఎనిమిక్ పేషెంట్స్మా అనేది ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు చూసుకొని దానికి సంబంధించిన రెమెడీస్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు సరే నెలసరి కరెక్ట్గా రావాలి, ఇప్పుడు మీరే గమనించండి, నెలసరి కరెక్ట్గా రావాలి అని అంటే మనం అసలు ముందు ఫుడ్ ఏం తీసుకుంటున్నాం, ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నాం. నెలసరి కరెక్ట్గా రావాలంటే నువ్వులు చాలా, అంటే న్యాచురల్ హార్మోన్ అనమాట నువ్వులు. నువ్వులు సరైన టైంలో మనం నువ్వులు అంటే నువ్వులు వేయించుకొని పొడి చేసుకొని అన్నంలో స్టార్టింగ్ ఒక ముద్దగా తింటే చాలా మంచిది. ఇంకొంతమంది బొప్పాయి అంటారు, తర్వాత ఫ్రూట్స్లో అనమాట బొప్పాయి ఒకటి, పైనాపిల్ ఒకటి చాలా మంచిది. ఇవి నెలసరి కరెక్ట్గా వస్తుంటాయి అనమాట. ఇంకా చెప్పాలి అని అంటే ఇంగువ, ఇంగువకున్నంత న్యాచురల్ హార్మోన్స్ అనేవి ఇంకా వేటికి లేవండి. అంటే ఈ వీటి విషయంలో నెలసరి సరిగ్గా అయ్యే విషయంలో కొంతమంది ఇంగువ అంటే నాలాంటి వాళ్ళు కూడా ఇంగువ అనేది ఇష్టపడరు అనమాట. ఆ ఇంగువని ఏంటంటే ఇష్టంగా తినాలి అని అనుకున్న వాళ్ళకంటే కష్టంగా అయినా తినడం నేర్చుకుంటే, అంటే ఇష్టం లేకపోయినా ఇప్పుడు మజ్జిగ ఉందనుకోండి, మజ్జిగలో కొంచెం మజ్జిగతో పాటు ఏంటంటే కొంచెం ఉప్పు లెమన్ పిండుకొని దాంట్లో కొంచెం ఇంగువ అలా యాడ్ చేసేసుకొని దాన్ని తినే దాన్ని తాగుతూ ఉంటే ఫ్రీక్వెంట్గా మనకి ప్రతిరోజు నైట్ అనేది నెలసరి అనేది కరెక్ట్గా వస్తుంటుంది అనమాట. బొప్పాయి తినడం దగ్గర నుంచి నువ్వులు మన రెగ్యులర్ డైట్లో పల్లి నువ్వు చెక్క అని ఉంటుంది, తర్వాత నువ్వుల లడ్డు ఉంటుంది, తర్వాత ఈ దీన్ని నువ్వుల పొడి చేసేసుకొని డైలీ మనం భోజనంలో తింటున్నాం అనుకోండి. అంటే నెలసరి సరిగా రాని వాళ్ళ దాని గురించి నేను చెప్తున్నాను. ఇట్లా అంటే నెలసరి కరెక్ట్గా టైంకి ఇన్ టైంలో వస్తుంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. మేము ఇంత తీసుకుంటున్నా కానీ మాకు నెలసరి సరిగా రావట్లేదు అన్నప్పుడు అప్పుడు మనం డాక్టర్ గారిని కలిసి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికైనా వెళ్ళినా ఏం చెప్తారు, ఫస్ట్ మీకు పీసీఓడి కంప్లైంట్ ఏమైనా ఉందా అని చెప్తారు. లేక అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి అంటే ఇదే అన్ గర్భాశయంలో మీకు ఏమైనా ఇట్లాంటి కణతలు, నీటి బుడగలు లాంటివి ఏమైనా కంప్లైంట్ ఉందా అని అడుగుతారు. లేకపోతే థైరాయిడ్ ఉందా అని చెప్పేసి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమని అడుగుతారు. లేకపోతే ఎనిమిక్గా ఉందని న్యాచురల్గా ఇవే చూస్తారు. అందుకని మనం ఫస్ట్ న్యాచురల్ హార్మోన్కి సంబంధించిన డైట్ మనం తీసుకుంటూ మనం కరెక్ట్గా ఉంటే కనుక ఈ ప్రాబ్లం అనేది అసలు రాదనమాట. దీనికి సంబంధించి అసలు పీసీఓడి అనేది లేకపోతే మనం వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండాలి, మన మధ్యలో బరువు పెరుగుతున్నాము, మనకు నెలసరి సరిగా రావట్లేదు అనుకున్న వాళ్ళే కాకుండా ఇంకొంతమందికి ఇన్ని చేసినా కానీ ఏంటంటే మాకు అసలు ప్రయోజనం ఉండట్లేదు, మాకు సిక్స్ మంత్స్ అయింది, వన్ ఇయర్ అవుతుంది, మాకు రావట్లేదు అని అంటే వాళ్ళకి అంటే మోనోఫాస్ట్ స్టేజ్ కూడా చూసుకోవాలి. కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ ఫామ్ అయిన తర్వాత కొంతమందికి ఎర్లీ ఏజ్లో మ్యారేజెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు మ్యారేజెస్ అయిన వాళ్ళు ఏం చేస్తారు అంటే థర్టీ ఫైవ్ ప్లస్ నుంచే కొంతమందికి మోనోఫాస్ట్ స్టేజ్ స్టార్ట్ అవుతూ ఉంటుందండి ఎర్లీ ఏజ్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి. ఇంకొంతమందికి మోనోఫాస్ట్ స్టేజ్ స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే వాళ్ళకి ఫోర్ మంత్స్కి, ఫైవ్ మంత్స్కి, ఒక్కోసారి వన్ ఇయర్ తర్వాత లైట్గా స్పాట్ కనిపించేసేసి అంతటితో ఆగిపోతూ ఉంటుంది. దానికి మీరు కంగారు పడేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ట్రీట్మెంట్స్ ఈ ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేనే లేదండి. మనం న్యాచురల్గా మనం తీసుకునే హార్మోన్స్, మన ఫుడ్ డైట్, మన లైఫ్ స్టైల్ మనం మార్చుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి దీంట్లో కూడా మనం రెగ్యులర్గా అంటే సన్న మేము లావుగా లేము, మేము సన్నగానే ఉన్నాము, అయినా కానీ మనం మాకు ఇటువంటి ప్రాబ్లం ఉంది అనని భయపడుతూ ఉంటారు కొంతమంది. అసలు ఎటువంటి భయము అవసరం లేదండి. ముందు ఈ ఈటల్లో మీరు వెయిట్ పెరుగుతున్నారా, మీరు ఏం చేస్తున్నారు, సరైన వర్కౌట్స్ చేసుకుంటున్నారా రెగ్యులర్గా అండి. వీటికి సంబంధించిన నెలసరి సరిగ్గా రావడానికైనా కానీ, పీసీఓడి సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే సరైన అండాలు లోపల ఫామ్ అవ్వడానికైనా కానీ ఏంటంటే మంచి యోగాసనాల్లో చ నెంబర్ వన్ ఆసనాలు ఉన్నాయి. అవి ఏంటి అని అంటే ఉత్కుటాసనం ఒకటి, తర్వాత శశాంకాసనం ఒకటి, తర్వాత వృష్ట్రాసనం ఒకటి, ధనురాసనం ఒకటి, తర్వాత యోగ ముద్ర. ఇటువంటి the best asanas అండి. అంటే పీసీఓడి ఉన్న వాళ్ళకి కావచ్చు, లేకపోతే నెలసరి సరిగా రాని వాళ్ళకి కావచ్చు, రెగ్యులర్గా ఫార్టీ మినిట్స్ పాటు మీరు ఇట్లాంటి యోగాసనాలు వేసుకుంటే కనుక మీరు వెయిట్ గెయిన్ అవ్వరు, తర్వాత మీ పీసీఓడి సమస్యలు అనేవి ఉండదు, మీరు నెలసరి సమస్యలు అనేవి ఉండవు. తర్వాత సూర్య నమస్కారాలు కూడా అండి the best అండి. సూర్య నమస్కారాల ద్వారా మనం వెయిట్ రిడక్షన్ అవ్వడమే కాకుండా వెయిట్ కూడా గెయిన్ అవ్వం, వెయిట్ తగ్గడమే కాకుండా ఇటువంటి కంప్లైంట్స్ అనేవి అసలు ఎటు ఉండవు. ముందు స్టార్టింగ్ ఏంటంటే మా పిల్లలకి పీరియడ్స్ రావట్లేదు, ఈ ఈ టీనేజ్ ఈ టీనేజ్ ఉన్న పిల్లలకి ఈ ప్రాబ్లం ఏంటి అని మీరు వెంటనే టపా టపా డాక్టర్ గారి దగ్గర తీసుకువెళ్ళకుండా మీరు సూర్య నమస్కారాలు కావచ్చు, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆసనాలు కావచ్చు, కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వేయించి చూడండి. తర్వాత మార్పు మీరే చూడండి. దాంతోపాటు ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్స్లో చెప్పాను కదా, బొప్పాయి ఒకటి ఎక్కువగా తీసుకోవాలి వీళ్ళు, తర్వాత పైనాపిల్ తీసుకోవాలి. ప్రతిరోజు భోజనంలో నువ్వులకు సంబంధించిన ఏదో ఒక ఐటెం ఉండాలన్నమాట. నువ్వుల చిక్కీ కావచ్చు, నువ్వుల లడ్డు, లేకపోతే అట్లా ఐటమ్స్ ఉంటూ ఉండాలి. తర్వాత ఎక్కువగా వాటర్ అనేది ఎక్కువగా తీసుకో అంటే వాళ్ళు వీళ్ళు డీహైడ్రేట్ అవ్వకుండా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మన నెలసరిని మనమే కరెక్ట్గా ఋతుక్రమం మంత్లీ మంత్లీ వస్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే అసలు చాలా ముందుగా అసలు మామూలుగా అయితే కనుక ఇరవై ఒక్క రోజుల నుంచి మామూలు దీని పీరియడ్ టైం అనమాట, ఇరవై ఒక్క రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల్లోపు అని చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి ట్వంటీ వన్ డేస్కే వస్తుంది, కొంతమంది ట్వంటీ ఫైవ్ డేస్కి, ట్వంటీ ఎయిట్ డేస్కి అట్లా వచ్చిన వాళ్ళకి వీళ్ళు చాలా హెల్తీగా ఉన్నట్లు లెక్క అనమాట. అంటే వీళ్ళకి ఎటువంటి సమస్యలు, కొంతమందికి ఏంటంటే లావుగా ఉన్నాము, మాకు అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇది ఒక్కటే సమస్య అని అనుకుంటూ ఉంటారు. మీరు ఇంత లావుగా ఉన్నారు, మీకు ఏ సమస్యలు లేకపోవచ్చు, కాకపోతే ఇటువంటి ఆసనాలు వేసేసి మీరు చూడండి, మీ దాంట్లో మీ గర్భాశయానికి మీ అండాశయాలకి మంచి ప్రెషర్ ఉండి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా కరెక్ట్గా, అంటే మీరు ఒక వన్ మంత్ చేసాము మాకు వెంటనే ప్రాబ్లం ఏమీ తగ్గలేదండి అని మాత్రం చెప్పొద్దు. కనీసం ఏ ట్రీట్మెంట్ తీసుకోవడానికైనా కానీ ఫార్టీ డేస్ నుంచి త్రీ మంత్స్ వరకు టైం పడుతుంది. సంవత్సరాల తరబడి వెయిట్ చేశారు, సంవత్సరాల తరబడి డాక్టర్ల చుట్టూ తిరిగాము మేము, మాకు ఎటువంటివి ఉపయోగం లేదు అని మాత్రం డిప్రెషన్లోకి స్ట్రెస్లోకి అట్లా వెళ్ళిపోకండి. ఇదొక్కటి మాత్రం నేను అనుసరించింది, మీరు చూడండి. ఎందుకు అని అంటే స్టార్ట్ నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నన్ను కూడా చాలామంది అడగడం కూడా జరిగిందనమాట. నాకు స్టార్టింగ్ అంటే నేను టీనేజ్లో ఉన్నప్పుడు, అంటే నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కూడా, అంటే నేను చాలా లేటుగా అండి, నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత నాకు నేను నాకు నెలసరి ఋతుక్రమం అనేది మెచ్యూర్ అనేది జరగడం జరిగింది. దాని తర్వాత కూడా నాకేంటంటే సరైన పోషకాహార విలువలు లేక, లేకపోతే నేను హాస్టల్లో ఉండడం వల్ల అనేది సమస్య వల్ల ఏమో కానీ నాకు త్రీ ఫోర్ మంత్స్కి అట్లా ప్రాబ్లం అనేది వస్తూ ఉండేది. నేను చాలా లైట్ తీసుకుంటాను, అమ్మాయి నాకు అసలు ఈ ప్రాబ్లం అనేది ఉండదు, చి రోజు ఎవరు పడతారు ఈ బాధ అని చాలా హ్యాపీగా గంతులు వేసేదాన్ని అనమాట. అంటే ఇంత ప్రాబ్లం అంటే ప్రతి నెలకు ఒకసారి ఇటు ఈ ఇట్లా రావాలి, ఈ ఋతుక్రమం అనేది నెలకు ఒకసారి ఉండాలి, అప్పుడే మనం హెల్తీగా ఉంటాం అనేది. అప్పుడు అంటే ఆ ఏజ్ గ్రూప్లో ఏంటంటే మాకు అంత ఆలోచనలు వచ్చేవి కాదు. కాకపోతే ఇటీవల ఈ ఇప్పుడు ఈ ప్రజెంట్ మన దేశంలో ఏంటి అంటే పోషకాహార విలువలు ఉన్నాయి, అన్ని విధాలుగా అనుసరిస్తున్నారండి. ఎందుకంటే చాలా చాలా వచ్చాయి, సిరిధాన్యాల దగ్గర నుంచి అసలు మంచి న్యూట్రిషన్ వాల్యూ ఉన్న ఫుడ్ కూడా తీసుకుంటున్నారు ఇప్పుడు ఈ నవేడేస్లో అని కూడా తెలుసు. అందుకని నా నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
ఇటువంటి ఆసనాలు వేస్తూ బరువు వెయిట్ ఎక్కువ పెరగకుండా, తర్వాత ఎనిమిక్ పేషెంట్స్ కాకుండా ఉండి జాగ్రత్తగా తీసుకుంటూ ఉంటే మన నెలసరి అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. వన్ మంతే చేసి ఆపేయకండి, రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మీకంటూ ఒక మీకు మీకే తేడా అనేది మీకే గమనించండి. కావాలంటే నేను చెప్పింది ఒకవేళ అబద్ధం అని అనుకుంటే కనుక నేను అనుసరించిన ప్రకారం ఒక త్రీ మంత్స్ పాటు మీరు రెగ్యులర్గా పాటించి చూడండి, మీకు కంపల్సరీ వస్తుంది. సూర్య నమస్కారాలు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇందులో కూడా యోగాసనాలకు సంబంధించి నేను పీసీఓడి యోగాసనాలకు సంబంధించి కూడా నా ప్రీవియస్ వీడియోస్లో పెట్టడం అనేది జరిగింది. తర్వాత నా నెక్స్ట్ వీడియోస్లో కూడా నా పీరియడ్స్ టైంలో ఎటువంటి ఆసనాలు వేయాలి అనేది కూడా నేను చెప్తానండి. నా ఈ చూస్తూ ఉండండి. నాకు ఈ ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, Just Begin మీ అను. ఇన్ని చేసినా కానీ మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే అలోవెరా అంటే కలబంద గుజ్జు అనేది తెలుసు కదా. ఈ కలబంద గుజ్జులో ఎన్ని న్యాచురల్ వాల్యూస్ ఉన్నాయో అనేది మీ అందరికీ తెలిసిన విషయం. ఒక అందం పరంగానే కాకుండా, స్కిన్ పరంగానే కాకుండా, తర్వాత దీనికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు కలబంద గుజ్జు తీసుకోండి అంటే డయాబెటిక్ పేషెంట్స్కే కాదండి, ఒక మన బ్యూటీ దీని గురించి బ్యూటీ టిప్స్లోనే కాదండి, మన దీనికి కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మీరు కలబంద గుజ్జు ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి, దాంట్లో లైట్గా పెప్పరు, సాల్ట్, కొంచెం లెమన్, అంటే తినలేని వాళ్ళు, ఎందుకంటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, బాగా చేదుగా ఉంటుందండి, కొంచెం కూడా కాదు. నేను ఒకసారి తిని చూశానండి, బాగా చేదుగా ఉంటుంది. దాంట్లో కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ అట్లా, లేకపోతే కొంచెం తేనె అట్లా వేసేసుకొని మీరు నోట్లో రోజు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ టైంలో ఆ కలబంద గుజ్జు అనేది ఒక టేబుల్ స్పూన్ మీరు ఈ విధంగా తినే తేనె కల తేనె యాడ్ చేసుకొని మింగేసేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీకే కనిపిస్తూ ఉంటుంది. యోగాసనాలకు సంబంధించి నేను పీసీఓడి యోగాసనాలకు సంబంధించి కూడా నా ప్రీవియస్ వీడియోస్లో పెట్టడం అనేది జరిగింది. తర్వాత నా నెక్స్ట్ వీడియోస్లో కూడా నా పీరియడ్స్ టైంలో ఎటువంటి ఆసనాలు వేయాలనేది కూడా నేను చెప్తానండి. నా ఈ చూస్తూ ఉండండి. నాకు ఈ ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.